ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం జగద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం భాగం ఎనభై తొమ్మిది అధ్యాయం పదమూడు. నిన్నటి భాగంలో శ్రవణం కీర్తనం ద్వారా అంతరంగాన్ని వాసనారహితం చేసుకోవచ్చు, దేవి తత్పరుడై తీర్థక్షేత్రాల్లో నివసించాలి అని కీర్తనలు చేసుకుంటూ ఫల పుష్పాలతో కర్మ అర్చిస్తూ ఉంటే క్రమక్రమంగా అరిషడ్వర్గాన్ని తొలగించుకుంటాం, అంతఃశుద్ధి పొందుతాము. ఇదొక్కటే కలియుగంలో సర్వదోష నివారకము. అప్పుడు కలిభయం ఉండకుండా మనం మంచి మార్గంలో ప్రయాణిస్తామని చెప్పుకున్నాం నిన్న. ఇప్పుడు అధ్యాయం పదమూడు. ఇక్కడ జనమేజయుడికి మరొక సందేహం వచ్చింది. వ్యాసుడు మాట్లాడుతూ వశిష్ఠుడికి పర్యాయపరంగా మైత్రేయవరుని అన్నాడు. ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకోవాలనిపించింది. చేసిన పనులను బట్టి వచ్చిందా, గుణాన్ని బట్టి వచ్చిందా అడిగాడు. వ్యాస మహర్షి వివరించాడు. జనమేజయ, వశిష్ఠుడు బ్రహ్మ మానసపుత్రుడు, ఇది తెలుసు కదా నీకు. ఈయన ఒక సందర్భంలో నిమి మహారాజు ఇచ్చిన శాపం వల్ల ఆ శరీరాన్ని విడిచిపెట్టి మిత్రవరుణులకు పుత్రుడుగా పునర్జన్మ పొందాడు. అప్పటి నుంచి మైత్రావరుణి అనే పేరు ప్రసిద్ధికెక్కింది. నిమి వశిష్ఠుల పరస్పర శాపాలు. మహర్షి, ఈ కథ చాలా చిత్రంగా ఉంది. ఒక మహారాజు ఒక మహర్షిని సాక్షాత్తు బ్రహ్మదేవుని కుమారుని శపించడమేమిటి? ఎందుకు శపించవలసి వచ్చింది? ఏ తప్పు చేశాడని శపించాడు? దయచేసి తెలియచెబితే కానీ నా కుతూహలం తీరదు. జనమేజయ, కారణం మీకు ఇంతకు ముందే చెప్పాను. అన్ని శాపాలకు ఏది కారణమో దీనికి అదే కారణం. ఈ సంసారం సర్వకాలాల్లోనూ ఆ మాయా గుణాలు మూడింటితో ఆవరింపబడి ఉంటుంది. భూపాలుడు ధర్మం ఆచరించాలి, విప్రోత్తములు తపస్సులు చేయాలి. ఇలా ఎవరి గుణాలు కర్తవ్యాలు వారికి స్పష్టంగా ఉన్నాయి. కాకపోతే అప్పుడప్పుడు ఇవి తారుమారు అవుతుంటాయి. అప్పుడే చిక్కు వస్తుంది. రాజులు కామ క్రోధ వివశులవుతారు. మునులు లోభానికి అహంకారానికి లోనవుతున్నారు. రజోగుణ ప్రధానంగా క్షత్రియులు యజ్ఞాలే చేస్తుంటే మునులు అలాగే తపస్సులు చేస్తున్నారు. సత్వగుణం అనేది ఎవరిలోనూ కనిపించడం లేదు. ఈ వశిష్ఠుడు నిమి మహారాజును శపిస్తే వారేమో వీరిని శపించారు. ఇద్దరూ కష్టాలు పాలయ్యారు. విధి బలీయం కదా. అందుకే ఈ త్రిగుణాత్మక సంసారంలో ద్రవ్యశుద్ధి, క్రియాశుద్ధి, మనశుద్ధి అనేవి ఉత్తరోత్తరం బహుదుర్లభాలు. ఇదంతా ఆ మాయాశక్తి ప్రభావం. ఎవడూ తప్పించుకోలేడు. ఆ జగన్మాత అనుగ్రహాన్ని పొందగలిగితే క్షణంలో ముక్తుడవుతాడు, లేకపోతే లేదు. అలా కొట్టుమిట్టాడుతూ ఉండవలసిందే. ఆ తల్లి అనుగ్రహం ఎవరి మీద ఎప్పుడు ఎలా ప్రవర్ ప్రసరిస్తుందో అనూహ్యం. హరిహరాదులకే లభించిన ఆ కరుణ ఒక్కొక్కప్పుడు సత్యవ్రతాది సాధారణ నియమాలను పాటించిన సామాన్యుడికి దక్కవచ్చు. ఆవిడ హృదయాన్ని తెలుసుకోగలిగిన వాడు ఈ ముల్లోకాల్లోనూ లేడు. కానీ ఒకటి మాత్రం నిజం, జగదీశ్వరి ముమ్మాటికి భక్తులకు వశ్యురాలు.
అందుచేత ఏ దోషాన్ని తొలగించుకోవాలన్నా దేవి భక్తి ఒకటే మార్గం. అది కూడా దంభభక్తి కాకూడదు. నిమి మహారాజు ఇక్ష్వాకు వంశ సంభూతుడు, పన్నెండవ కొడుకు, రూపగుణ సంపన్నుడు, ధర్మజ్ఞుడు, ప్రజారంజకుడు, సత్యవాది, దానశీలి, మహాజ్ఞాని. అనేక యజ్ఞాలు చేశాడు. కేవలం బ్రాహ్మణుల కోసమని గౌతమాశ్రమ సమీపంలో ఒక పట్టణాన్ని నిర్మించి దానికి జయము అనే పేరు పెట్టాడు. బ్రాహ్మణులందరూ అక్కడికి చేరి సుఖంగా నివసిస్తున్నారు. ఇలా ఉండగా ఒక రోజున ఈ నిమి మహారాజుకు అట్టహాసంగా భూరి దక్షిణలతో బహుకాలం కొనసాగే ఒక యజ్ఞం చేయాలనే సంకల్పం కలిగింది. రజోగుణ విలాసం అటువంటిది మరి. ఇక్ష్వాకుడు అనుమతి పొందాడు. మహాత్ములతో సంప్రదించాడు. కావలసిన యజ్ఞ సంభారాలని సమకూర్చాడు. భృగు, అంగీరస, వామదేవ, గౌతమ, వశిష్ఠ, పులస్త్య, రుచీక, పులహ ప్రభృతి మహర్షులను ఆహ్వానించాడు. యజ్ఞ విద్యా ప్రవీణులైన వేద పండితులను రప్పించాడు. అంతా సిద్ధం చేసుకున్నాడు. కులగురువు వశిష్ఠుల వారికి పాదపూజ చేసి వినయంగా నమస్కరించి అభ్యర్థించాడు. గురుత్తమ, నువ్వు సర్వజ్ఞుడివి. ఇదిగో యజ్ఞ సంభారాలన్నీ సమకూర్చుకున్నాను. దయచేసి నాతో ఈ యజ్ఞం చేయించు. ఐదు వేల సంవత్సరాల పాటు సాగాలి ఇది. అటువంటి యజ్ఞ దీక్షను స్వీకరించాలని నా కోరిక. ఇప్పించు, యజ్ఞం జరిపించు. ఇది అపూర్వమైన దేవీ యజ్ఞం. శ్రీ జగదంబిక ప్రీతి కోసం చేస్తున్నాను. కాదనకు, అథర్వం వహించు. నిమిరాజా, నీ సంకల్పం చాలా ప్రశస్తంగా ఉంది. కానీ ఇంద్రుడు కూడా ఇదే యజ్ఞాన్ని చేస్తూ నన్ను అథర్వుడుగా వరించాడు. ఐదు వేల సంవత్సరాల దీక్షకు చేపట్టాడు. నేను అంగీకరించి మాట ఇచ్చాను. అందుచేత ముందు అది పూర్తి చేయించి తర్వాత నీతో చేయిస్తాను. అందాక ఓపికపట్టు. దేవేంద్రుడికి పనికి దేవేంద్రుడి పనికి అగ్రస్థానం ఇవ్వాలి కదా. అది కాగానే క్షణం ఆలస్యం చేయకుండా నీ దగ్గరికి వచ్చేస్తాను అన్నాడు వశిష్ఠుడు. గురుదేవా, నేను యజ్ఞ సంబరాలన్నీ సమకూర్చుకున్నాను. ఋత్వికులనందరినీ ఆహ్వానించాను. అందరూ వచ్చేశారు. ఇప్పుడు వాయిదా వేయటమంటే ఐదు వేల సంవత్సరాలు ఆగడమంటే ఎలాగా? నువ్వు మా ఇక్ష్వాకు వంశానికి కుల బ్రాహ్మణుడివి. మా పనిని కాదని వదిలేసి మరొక పనిని చేపట్టడానికి వెళ్ళటం నీకు భావ్యమా? ఇది అయుక్తం అనిపించడం లేదు. బహుశా ధనలోభానికి లొంగిపోయినట్టున్నావు. ఒక్కసారి ఆలోచించు అని నిమిరాజు ప్రాధేయపడ్డాడు. వశిష్ఠుడు ఏమీ సమాధానం చెప్పలేదు. ఇంద్రయజ్ఞం చేయించడానికి వెళ్ళిపోయాడు. నిమిరాజు మనస్సులో కలత చెందాడు. ఏమైనా సరే యజ్ఞం నిర్వహించాలనుకున్నాడు. గౌతమ మహర్షి అభ్యర్థించి అంగీకరింపచేశాడు. హిమాలయాల సన్నిధిలో సముద్ర తీరాన యజ్ఞం ప్రారంభించాడు. బ్రాహ్మణులకు భూరిదక్షిణలు సమర్పించి ఐదు వేల సంవత్సరాల దీక్షను స్వీకరించాడు. ఋత్వికులను ధన, గో, భూ, సువర్ణ దానాలతో సంతృప్తుల్ని చేస్తూ యజ్ఞం సాగిస్తున్నాడు.
ఇంద్రుడితో యజ్ఞం పూర్తి చేయించి వెంటనే బయలుదేరి వశిష్ఠుడు నిమిరాజు దగ్గరకు వచ్చాడు. దర్శనం కోసం వేచి ఉన్నాడు. యజ్ఞ కార్యాలలో అలసిపోయి నిమి మహారాజు విశ్రాంతిగా నిద్రపోతున్నాడు. భృత్యులెవరూ లేపడానికి సాహసించలేదు. చాలాసేపు వేచి చూసిన వశిష్ఠుడికి కోపం వచ్చింది. ఇదొక అవమానం అనిపించింది. కులగురువును నన్ను కాదని మరొకరిని గురువుగా వరించి యజ్ఞం నిర్వహించడమే నాకు అవమానం అనుకుంటే ఇప్పుడు ఇలా దర్శనం ఇవ్వకుండా మరింత కించపరుస్తావా? దీనికి తగిన శిక్ష అనుభవించవలసిందే. శరీరం రాలిపోయి విదేహుడి అయ్యుగాక అని శపించాడు. ఇది విన్న సేవకులు కంగారుపడి నిమిరాజును నిద్రలేపారు. జరిగిందంతా చెప్పారు. విశ్రాంతి మందిరం నుంచి గబగబా ఇవతలికి వచ్చి నిమిరాజు గురువు గారికి నమస్కరించాడు. హేతుబద్ధంగా ప్రసంగించాడు. గురువర్య, ఇందులో నా దోషం రవంత కూడా లేదు. నువ్వు ధర్మజ్ఞుడివి, సర్వజ్ఞుడివి. నీకు నేను చెప్పాలా? ధనలోభంతో ఇంద్రయజ్ఞానికి వెళ్ళావు. నేనెంత ప్రార్థించినా కాదన్నావు. యజమానుణ్ణి వదిలేశావు. ఇటువంటి పని చేసినందుకు సిగ్గుపడవలసింది పోయి నా మీద అలిగి శపిస్తావా? ఇది నీకు భావ్యమా? ఎవరైనా అంగీకరిస్తారా? నువ్వు బ్రాహ్మణోత్తముడువు, బ్రహ్మపుత్రుడువు, వేద వేదాంగవేత్తవు అయితేనేమి సూక్ష్మమైన బ్రాహ్మణ ధర్మాన్ని తెలుసుకోలేకపోయావు. నీ తప్పును కప్పిపుచ్చుకోవడానికి నన్ను శపిస్తున్నావు, ఎదురుదాడి చేస్తున్నావు. క్రోధం ఎవరికి పనికిరాదు. నీ వంటి జ్ఞానులకు అసలు పనికిరాదు. విప్రుడివై ఉండి క్రోధ వివశుడివై నిరపరాధిని నన్ను శపించావంటే నీకు నేను ప్రతిశాపం ఇవ్వడంలో ఏ దోషమూ ఉండదు. కాబట్టి శపిస్తున్నాను. నీ క్రోధ సంయుత శరీరం రాలిపోవుగాక, నువ్వు అశీ ఆ శరీరుడు అవుదువుగాక అని శపించాడు నిమి మహారాజు. మైత్రా వరుణులుగా వశిష్ఠ అగస్త్యులు. ఇలా గురు శిష్యులు పరస్పరం శపించుకుని దుఃఖం కొని తెచ్చుకున్నారు. వశిష్ఠుడు పశ్చాత్తప్తుడై తన తండ్రి బ్రహ్మదేవుని శరణు వేడుకున్నాడు. నిమిచ్చిన శాపం చెప్పి కాపాడమన్నాడు. శరీరం పడిపోకుండా చూడమన్నాడు. అది సాధ్యం కాకపోతే మరొక శరీరం పొందటానికి జనకుడిని చూపించమన్నాడు. మరొక శరీరం పొందినా ఇప్పటి జ్ఞానం నశించిపోకుండా నాతోనే ఉండేట్టు అనుగ్రహించమన్నాడు. పుత్రుడి ఆరాటాన్ని బ్రహ్మదేవుడు అర్థం చేసుకున్నాడు. భయపడవద్దని ఓదార్చాడు. ప్రస్తుతానికి మిత్రావరుణ తేజస్సులో నువ్వు ప్రవేశించు. తగిన సమయం వచ్చినప్పుడు అయోనిజుడుగా ఆవిర్భవిద్దువుగాని. అప్పుడు ఆ రూపంలో నువ్వు ఇప్పటిలాగే ధర్మజ్ఞుడివై, వేదవేత్తవై, వేదాంగ విధుడవై, సర్వజ్ఞుడవై అందరి చేత పూజలు అందుకుందువు గాని అని సలహా చెప్పి పంపించాడు. తండ్రికి ప్రదక్షిణం చేసి నమస్కరించి వశిష్ఠుడు హుటాహుటీన బయలుదేరి వరుణలోకం చేరుకున్నాడు. అక్కడ తన దేహాన్ని విడిచిపెట్టి మిత్రావరుణుల తేజస్సులో వీర్యంలో జీవాంశగా ప్రవేశించాడు. కాలం గడుస్తుంది. ఒక రోజున ఊర్వశి ఏదో పని మీద వరుణాలయానికి వచ్చింది. సఖీ జన పరివృతమై శృంగార చేష్టా విలాసాలతో ప్రకృతిని పులకరింపచేస్తూ వరుణలోకంలోకి వసంతంలా ప్రవేశించింది. ఆ రూప యవ్వన సంపద చూడటంతోనే మిత్రావరుణులు మన్మదార్తులయ్యారు. మనస్సులు చలించి వివశులయ్యారు. సౌందర్యరాశి, ఓ ఊర్వశి, మమ్మల్ని కాసింత కటాక్షించు. పంచబాణుడు పగబట్టి హింసిస్తున్నాడు. మమ్మల్ని రక్షించు, మాతో విహరించని జాలిగా అభ్యర్థించారు. వారి బాధను అర్థం చేసుకుంది భావం గ్రహించింది. సరేనని అంగీకరించింది. అనురక్తయ్యై క్రీగంట చూస్తూ విలాసంగా వారి ఇంటిలోకి అడుగుపెట్టింది. అంతలోకి మిత్రావరుణులకు వీర్యస్ఖలనమయ్యింది. తెరిచి ఉన్న కుండలో పడింది. అందులో నుంచి ఇద్దరు మహా తేజస్సులు సద్యోజన్ములై ఆవిర్భవించారు. ఒకడు అగస్త్యుడు, మరొకరు వశిష్ఠుడు. మొదటి బాలుడు తపస్సు చేసుకుంటానంటూ అరణ్యానికి వెళ్ళిపోయాడు. రెండవ బాలుడు వశిష్ఠుడిని ఇక్ష్వాకు మహారాజు తనకు పురోహితుడిగా వరించి తీసుకువెళ్ళాడు. అతడిని వశిష్ఠుడిగా గుర్తించి విశేషమైన గౌరవ మర్యాదలతో పోషించాడు. జనమేజయ, వశిష్ఠుడు ఇలా మిత్రావరుణుల తేజస్సు నుంచి అయోనిజుడై పునర్జన్మ పొందాడు కనుక మైత్రావరుని అయ్యాడు. సందేహం తీరింది కదా అన్నాడు వ్యాసుడు. పదమూడవ అధ్యాయం సంపూర్ణం. ఎనభై తొమ్మిదవ భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.